నమస్తే కేబీసీ న్యూస్ స్వాగతం ప్రతిక్షణం సామాన్యుడి పక్షం నేను మీ చలపతి నేటి వార్త అన్న మేడమ్ ఇతరులారా నమస్కారమన్న మీకు నా పేరు అంకే లక్ష్మణ్ అన్న ఆటో తోడుకుంటూ నడుపుకుంటూ ఉంటాను ఈ ఐసీఎన్ స్థలం నాదే అన్న ఈ స్థలానికి వచ్చే పదైదవ సర్వే నెంబర్లో నాకు ఐసీఎన్ ఉందన్న నూట నలభై ప్లాట్ నెంబరు ఈ ప్లాట్కు వీళ్ళు కబ్జా చేసుకున్నారన్న దీనివల్ల మన మండల సర్వే గారు కూడా మనకి స్పందించుకొని మాకు సర్వే చేయించుకొని అన్ని విధాలుగా చేసి వాళ్ళు ఆర్టీఓ మేము ఆర్టీఓకి అడిగినాం వీళ్ళు పట్టాదారు ఉండారని చెప్పినారు ఈ పట్టాదారు మేము తీసుకొని పోయి ఆర్టీఓకి ఇచ్చినాం ఆర్టీఐకి వెళితున్నాం ఆర్టీఐకి వెళ్ళి రిపేక్ అని చెప్పిన వాళ్ళు మళ్ళీ మేము ఎస్పీ గారు కూడా స్పందించాం ఎస్పీ గారు కూడా మాకు బాగా కనకరిచ్చారు సరే బాబు నీకు న్యాయం చేస్తామని చెప్పి ఎస్పీ గారు కూడా చెప్పారు మాకు మళ్ళీ డిఎస్పీ గారు చెప్పారు మళ్ళీ మన సీఏ సార్ కూడా చెప్పారు కనకరిస్తామని చెప్పారు ఈ ప్లాట్ మాది సొంతం ఉన్నది మాకు అన్ని విధాలుగా అన్న హక్కులు ఉన్నాయి రిజిస్ట్రేషన్ ఉంది మాకు ఈ దీని దీనికి అన్ని సర్వే మాకు మొత్తం అన్నీ ఉన్నాయన్న దీనివల్ల మాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నామన్న మిత్రులారా అందువలన దీనికి మీరు సహకరించుకొని జిల్లా అధికారులు కానీ ఎవరన్నా కానీ దీనికి బాగా స్పందించుకొని మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నామన్నా మీ స్థలం ఎవరు ఆక్యుపై చేసుకున్నారు నాగమణి అని కురవా నాగమణి అని న్యాయం ఆక్రమించుకుని అన్న మీరు కోర్టులో వేయలేదా కేసు వేసినా కోర్టు ద్వారా కూడా వచ్చింది మాకు ఏమైనా వచ్చింది కోర్టు ద్వారా బాగా ఐసీఎల్ స్థలం అని చెప్పిన తర్వాత మండల సెక్రటరీ గారు చెప్పిన తర్వాత మాకు మండల సెక్రటరీ వచ్చి దగ్గరుండి ఉండి ఫిన్సింగ్ చేయించినాడు మా దగ్గర అన్ని విధాలుగా నేను హ్యాండిక్యాప్ ఓకే ఫిజికల్ హ్యాండిక్యాప్ వికలాంగులు అన్ని విధాలుగా నాకు మరి వీళ్ళెందుకు కోర్టు తీర్పు వచ్చినా వీళ్ళెందుకు ఖాళీ చేయలేదంటారు వాళ్ళు మాకు అవి ఉన్నాయి ఉన్నాయని అంటున్నారు ఏంటి చూపించి ఆల్రెడీ కోర్టు తీర్పు ఇచ్చింది కదా కోర్టులో సర్వే రికార్డు కూడా ఇచ్చారు మాకు కరెక్ట్ కోర్టు తీర్పు ఇచ్చారు కదా తీర్పు ఇచ్చిన తర్వాత కూడా వీళ్ళు ఎందుకు ఖాళీ చేయలేదు పోలీసు వాళ్ళు అదే సార్ చేస్తాం చేస్తాం అంటున్నారు చేపిలం లేదు ఇంకా కోర్టు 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 ఫేక్ పట్టానా కోర్టు తీర్పు చూపి ఫేక్ పట్టానా పట్టుకో కోర్టు తీర్పుది ఎప్పుడు వచ్చింది కోర్టు తీర్పు మీకు ఇదే మీదే అని రెండు వేల పంతొమ్మిదిలో వచ్చింది పంతొమ్మిది నుంచి ఇప్పుడు ఇరవై నాలుగు ఇంతవరకు ఎందుకు ఖాళీ ఉన్నారు మీరు కోర్టు తీరు పెట్టుకుని పోలీసులను తీసుకుని వచ్చి ఖాళీ చేయించుకోవాలి అని అప్పుడప్పుడు అంటున్నారు కానీ పట్టించుకోలేక ఎవరిని కలిచారు మేము కరోనా టైం వచ్చింది కదా అప్పుడు కరోనా ద్వారా మేము ఇంకా ఇది అయిపోయినాం సరే నేను పోలీసు వాళ్ళు అంటే ఇది రూరల్ జ్యుడిషన్ వచ్చింది అక్కడ సిఐ గారిని చెప్పారు చేపిస్తాం చేస్తాం చేస్తాం అన్నారు మధ్యలో మీరు సార్ మేము పిలుస్తామన్నారు పిలుచులేము